Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise.
నేను నీకు తోడయ్యున్నందున వారు నీ పైన విజయం పొందజాలరు. యిర్మీయా ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. They shall not prevail against thee, for I am with thee, saith the Lord, to deliver thee. Jeremiah chapter one verse nineteen. నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, నిన్ను విడిపించుటకు ఆయన నీకు తోడై ఉన్నాడు. నిన్ను బాధపరచువారు నీ పైన విజయం పొందజాలరు. నీ మీదికి లేచువారు నీ పక్షపు వారగుదురు. దేవుడు నీకు తోడుగా ఉన్నందున ఆయనే నీకు సహాయము చేయును. యోబు జీవితంలో ఎన్నో కష్ట నష్టములు ఎదురైనప్పటికీ, శోధనలు ఆటంకములు వచ్చినప్పటికీ, సమస్తాన్ని కోల్పోయినప్పటికీ దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు గనక అతనికి విజయం అనుగ్రహించబడెను. ఏ విషయంలో కూడా నువ్వు భయపడవద్దు, ఎందుకంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు గనక ఆయనే నిన్ను బలపరచును, నీకు సహాయము చేయును, నీకు తోడయుండి నిన్ను నడిపించును. ప్రార్థన. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభు అయిన మా గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉన్నవాడవు అనువాడనైన మా తండ్రి, నీకే స్తుతులు, మహిమలు, ఘనతలు, ప్రభావములు చెల్లిస్తున్నాం. నీరజ సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తన కుటుంబాన్ని దీవించి మీరు ఆశీర్వదించండి. తనకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో సమాధానము దయచేయండి. గొప్ప దేవునిగా, తండ్రిగా, రాజుగా, అధిపతిగా, ఎలుహోయిగా, ఎబెనేసరిగా ఉండి ప్రతి ఒక్కరి జీవితంలో నీ గొప్ప కార్యములు జరిగించమని యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.